ఉదయం ఆరు గంటల సమయం. చెన్నైలో హోటల్లో పనిచేస్తూ ఉంటాడు భరత్. అప్పుడే హోటల్ పని ముగించుకొని బస్సు ఎక్కేశాడు. వేలూరు జిల్లా ఒడకత్తూరుకు వెళుతూ ఉన్నాడు. అప్పుడే భరత్కు ఇంటి దగ్గర నుంచి ఓ వీడియో కాల్ వచ్చింది. తన ఇద్దరు ఆడపిల్లలు అంటే కూతుళ్ళు ఫోన్ చేశారు. ఇంకెంతసేపు పడుతుంది డాడీ, తొందరగా రా అని మారాం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారి కోసం చాక్లెట్లు తీసుకుని వెళుతున్నాడు వాళ్ళ నాన్న. నాన్న మీద ప్రేమ కంటే చాక్లెట్ల మీద ప్రేమ చూసి భరత్ మురిసిపోయాడు. నేను కావాలా చాక్లెట్లు కావాలా అని అడిగాడు. ఇద్దరు కూతుళ్ళు కూడా నాన్న కావాలన్నారు. అలా భరత్ కాసేపు తన ముద్దుల కూతుళ్లతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ భరత్ రెండు వారాలకు ఒకసారి ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఆ తర్వాత నెల జీతం రాగానే మళ్లీ వెళ్తుంటాడు. సరిగ్గా ఈ నెల పదిహేనున యజమాని జీతం ఇచ్చాడు. వాస్తవానికి పదిహేను రోజులు ఆలస్యమైందని చెప్పొచ్చు. మంచి వంట మాస్టర్గా భరత్కు పేరుంది. జీతం ముప్పై వేల రూపాయలు వస్తూ ఉంటుంది. అయితే చెన్నైకి మారాలని భావిస్తూ ఉన్నాడు భరత్. పిల్లల చదువు కోసం చెన్నైకి తీసుకెళ్తే బెటర్ అనుకున్నాడు. కానీ ఒడకత్తూరులో సొంతిల్లు ఉంది. ఫ్యామిలీని చెన్నైకి షిఫ్ట్ చేస్తే ఖర్చులు పెరుగుతాయని భావిస్తూ వచ్చాడు. కానీ వచ్చే ఏడాది ఖచ్చితంగా చెన్నై తీసుకెళ్లాలని అనుకున్నాడు. పిల్లలకు మంచి స్కూల్లో చదువు చెప్పించాలనేది భరత్ ఆలోచన. అలా నూట డెబ్బై కిలోమీటర్ల ప్రయాణం నాలుగున్నర గంటల్లో ముగిసిపోయింది. ఇంటికి చేరుకున్నాడు భరత్. ఇద్దరు కూతుళ్లతో ఆటలు పాటలు పాడేశాడు. భార్య నందిని తన భర్త కోసం చికెన్ వండి పెట్టింది. అయితే చిన్న పాప పుట్టినరోజు దగ్గరకు వస్తుంది, ముందే షాపింగ్ చేయాలని భార్య నందిని చెప్పింది. మళ్ళీ నువ్వు రావడానికి సమయం పట్టొచ్చేమో, లేదంటే నీకు లీవ్ దొరుకుతుందో లేదనని చెప్పింది. దీంతో సరే సాయంత్రం వెళదామని చెప్పాడు భరత్. పిల్లలతో ఆడుకున్న భరత్ తన పెద్ద కూతురును ఇంటి దగ్గర ఉండమని చెప్పాడు. తను సరేనంది. టీవీ చూసుకుంటూ కూర్చుంటానని చెప్పింది. పక్కింట్లో ఉండే వారికి కూడా ఓ కన్నేసి ఉంచమని చెప్పారు. మేం తొందరగా వచ్చేస్తామన్నారు. ఇక టీ తాగిన భరత్ పెద్ద కూతురుకు ముద్దు పెట్టి బయటకొచ్చాడు. బైక్ తీసి తన కూతురును మధ్యలో కూర్చోబెట్టుకున్నాడు. వెనుక భార్య నందిని కూర్చుంది. అలా పక్కనే పది కిలోమీటర్ల దగ్గరలో ఉన్న షాపింగ్కి వెళ్లి ఆ షాపింగ్ కంప్లీట్ చేసేశారు. అప్పటికే పెద్ద కూతురు కాల్ చేసి నాకు ఏ డ్రెస్ తీసుకున్నారని అల్లరి చేయటం మొదలుపెట్టింది. పిల్లలకు బట్టలు తీసుకున్న తర్వాత తిరుగు ప్రయాణమయ్యారు. అయితే తిరిగి వస్తూ ఉండగా మధ్యలో రెండు కిలోమీటర్ల దూరంలో ఓ చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం దాటాక కాస్త నిర్మానుష్యంగా ఉంటుంది. సరిగ్గా అక్కడే నడి రోడ్డు మీద కొబ్బరి మట్టలు అడ్డంగా పెట్టున్నాయి. బైక్ మీద వేగంగా వెళ్లడం కష్టం. దీంతో భార్యని దిగి నడుచుకుంటూ రమ్మన్నాడు. కూతురుని కూడా కిందకు దించాడు. తాను ముందు బైక్ను నడుపుకుంటూ వెళుతుండగా కొబ్బరి బట్టల మీద నుంచి బైక్ వెళ్ళలేక స్కిడ్ అయింది. భరత్ కింద పడ్డాడు. దీంతో వేగంగా ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ ఓ యువకుడు మొహానికి ముసుగేసుకుని వచ్చేశాడు. పదునైన కత్తితో భరత్ మీద దాడి చేశాడు. భరత్ పైకి లేవకుండా పదే పదే కత్తితో పొడిచాడు. దీంతో నొప్పితో విలవిలలాడిన భరత్ కుప్పకూలిపోయాడు.
మరోవైపేమో భార్య భయం వేసి కేకలేస్తోంది. మూడేళ్ల చిన్నారి మా నాన్నను కొట్టద్దంకులంటూ ఏడవడం మొదలుపెట్టింది. కానీ ఆ వచ్చిన నీచుడు వదిలిపెట్టలేదు. ఇంతలో ఈ కేకలు విని పక్కనే పొలాల దగ్గర పనిచేసుకున్న వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. వారిని చూసి ఆ యువకుడు కొబ్బరి తోటలోకి పారిపోయాడు. జనం వచ్చి గుమిగూడి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అంబులెన్స్ కాస్త ఆలస్యంగా వచ్చింది. కానీ అప్పటికే భరత్ చనిపోయాడు. దీంతో పోలీసులు భరత్ భార్య నందినిని విచారించారు. కానీ నాకేం తెలియదు సార్, ఎవడో వచ్చి వేగంగా మీద పడిపోయాడు, పదే పదే కత్తితో పొడి చేశాడు. ఆయనకు చెన్నైలో పనిచేసే హోటల్ దగ్గర గొడవైంది, అతనే అయిండొచ్చని చెప్పింది. హత్య సమయంలో ఎవరెవరున్నారు అని అడిగారు పోలీసులు. నాతో పాటు మూడేళ్ల కూతురు మాత్రమే ఉందని చెప్పింది భార్య నందిని. ఆమె పుట్టినరోజు కోసం షాపింగ్కి వెళ్ళాం, ఇద్దరు పిల్లలకు బట్టలు తీసుకున్నాం, నా కూతురు పుట్టినరోజును ఘనంగా చేయాలనుకున్నాడని కన్నీటి పర్యంతమైంది నందిని. పోలీసులకి ఓ చిన్న క్లూ కూడా దొరకలేదు. ఏదైతే అదైందని భార్య మీద మొదట అనుమానం పెట్టుకున్నారు. ఎందుకంటే భార్యను ఏది అడగక ముందే హోటల్లో చెన్నైలో గొడవైందని చెప్పింది. అంటే ఆమె క్లూ ఇచ్చింది. ఆ ఒక్క క్లూతో చిన్నారిని పోలీసులు తమ గదిలోకి తీసుకెళ్లారు. చిన్నారికి చేతి నిండా చాక్లెట్లు ఇచ్చి మీ నాన్నను కొట్టింది ఎవరమ్మా అని అడిగారు. మరి పిల్లలు దేవుడు సమానమేనంటారు. మరి ఆ చిన్నారికి దేవుడే శక్తి ఇచ్చాడో లేదంటే నాన్న మీద ఉన్న ప్రేమో కానీ పోలీసులనే ఆమె చెప్పిన విషయం ఆశ్చర్యపరిచింది. సంజయ్ అంకుల్ మొహానికి కర్చీఫ్ కట్టుకుని వచ్చి నాన్న మీద కత్తితో కొట్టాడంకుల్ అని చెప్పింది. సంజయ్ ఎవరమ్మా అని అడిగారు పోలీసులు. సంజయ్ మామ నాకు తెలుసు, మా ఇంటికి ఎదురుగానే ఉంటాడని చెప్పింది. అతనికి మొహానికి కర్చీఫ్ ఉంది కదా, మరి నీకెలా తెలుసని అడిగారు పోలీసులు. మొహానికి కర్చీఫ్ కట్టుకున్నా నేను గుర్తుపట్టాను, నాకు తెలుసు, సంజయ్ మామే నాన్నను కొట్టాడని చెప్పడంతో పోలీసులు షాక్ అయ్యారు. ఎందుకంటే మూడేళ్ల చిన్నారి మొహానికి ముసుగేసుకుని కళ్ళు మాత్రమే కనిపిస్తున్నా కూడా ఓ వ్యక్తి పేరు చెప్పడం అంటే మామూలు విషయం కాదు. మొత్తానికి విషయం కన్ఫర్మ్ చేసుకున్నారు పోలీసులు. ఇదే విషయాన్ని ఇప్పుడు నందిని దగ్గరకు వెళ్లి అడిగారు. మీ ఇంటికి ఎదురుగా ఉండే సంజయ్ ఎవరు అని అడిగారు. అతను మా ఇంటికి ఎదురుగా ఉంటాడు, పిల్లలతో ఆడుకుంటాడు, పిల్లలు మామ అంటారని చెప్పింది. మరి అతనే భరత్ను చంపాడని మీ పాప చెబుతుందని నందినికి చెప్పారు. కాదు, అతను కాదంటే కాదు, చిన్న పాపకేం తెలుసు, అసలు అక్కడున్నది నేనే గుర్తుపట్టలేకపోయాను, మూడేళ్ల పాప ఎలా గుర్తుపడుతుందని పోలీసులకే రివర్స్ క్లాస్ తీసుకుంది నందిని. మరి పోలీసులు ఎన్ని చూసుంటారు? అసలు ముందు ఏం ఆలోచించకుండా వేగంగా వెళ్లిపోయి సంజయ్ని అరెస్టు చేసేశారు. అతని తొక్క తీసి వదిలిపెట్టారు. ఆ తర్వాత ఇద్దరి ఫోన్లు తీసుకుని విచారించగా వీరి భాగోతమంతా బయటపడింది. గత రెండేళ్లుగా వీరి మధ్య అక్రమందం సాగుతూ ఉంది. అయితే చుట్టుపక్కల వారికి అనుమానం రాకుండా పిల్లలతో మామ అని పిలిపించుకునేవాడు సంజయ్. కానీ భర్తను చంపితే ఇన్సూరెన్స్ దక్కుతుంది, పెద్ద ఇల్లు కూడా వచ్చేస్తుంది, ఆస్తి మొత్తం తమదవుతుంది, ఆ తర్వాత కలిసి బతకొచ్చని ఇద్దరూ ప్లాన్ వేశారు.
తమ అక్రమ బంధానికి అడ్డుగా ఉన్నాడని, అలాగే ఆస్తి కూడా వచ్చేస్తుందని చంపేశారు. అయితే హత్య కోసమే షాపింగ్ పేరుతో భర్తను బయటకు తీసుకెళ్లింది నందిని. ఇది తెలియని భరత్ అమాయకంగా కూతురి మీద ప్రేమతో వెళ్ళాడు. చివరకు భార్య చూస్తుండగానే ఆమె ప్రియుడి చేతిలో చనిపోయాడు. కానీ చిన్నారి తెలివిని తల్లి నందిని తక్కువ అంచనా వేసింది. మొహానికి ముసుగేసుకుంటే గుర్తుపట్టననుకుంది. కానీ అతని కళ్ళు, వేసుకున్న బట్టలు చూసి సులువుగా గుర్తించేసింది. తన తల్లి చేసిన హత్యను కూతురే బయటపెట్టింది. తన పుట్టినరోజు నాడు నాన్నతో సంతోషంగా గడపాల్సిన ఆ చిన్నారి తండ్రి లేని అనాథగా మిగిలిపోయింది. ఇద్దరు చిన్నారులు ఇప్పుడు ఒంటరైపోయారు. నాన్నను తల్లే చంపింది. ఆ తల్లి జైలుకెళ్ళింది. పిల్లల భవిష్యత్తు కోసం చెన్నైలో కష్టపడుతున్న భరత్ శ్రమను గుర్తించలేకపోయింది. రూమ్ అద్దె లేకుండా, భోజనం వండుకోకుండా ఖర్చులు మిగులుతాయి, నెలకు ముప్పై వేల రూపాయలు చేతికొస్తాయి, పిల్లల జీవితం హాయిగా ఉంటుందనుకున్నాడు. కానీ నందిని మరోలా ఆలోచించింది. ఇక ఇక్కడ విషయం ఏమిటంటే, ఈ నందినిని ఈ సంజయ్ అక్క అంటూ పిలుస్తాడు. పిల్లలు కూడా మామా మామా అంటారు. ఇదంతా కూడా బయట వారికి అనుమానం రాకుండా పైకి సోదరి సోదర బంధం అన్నమాట, లోపల మాత్రం లపాకి రిలేషన్. ఇంకేముంది, పిల్లల జీవితాలను నాశనం చేసేసింది దుర్మార్గురాలు. మరి ఇప్పుడు పిల్లలు ఒంటరైపోయారు, అనాథలయ్యారు. జీవితాంతం వారిని ఈ ఆలోచనలు వెంటాడుతూనే ఉంటాయి. గొప్ప చదువులు చదువుకోవాల్సిన వారి మనసులు ఇలాంటి తప్పుడు తల్లి కారణంగా వారి మానసిక పరిస్థితి ఎలా మారుతుందనేది ఎవ్వరూ ఊహించలేని పరిస్థితి. వారికి ఇప్పుడు దేవుడే దిక్కు. మూడేళ్లు ఐదేళ్ల వయసున్న పిల్లల జీవితం ఇంకా మొదలే కాలేదు. కానీ మొగ్గలోనే వారి జీవితాన్ని నాశనం చేసేసింది. జైలుకు భయపడటం లేదు, సమాజం చీకొడుతుందన్న బెరుకే లేదు, పిల్లల మీద ప్రేమ అంతకంటే లేదు. కేవలం కామం మాత్రమే తీర్చుకోవాలి. అందుకు కొత్త ప్రియుడే కావాలి. మరి వాడితోనైనా ఉంటారా అంటే వాడిని కూడా లేపేసి ఇంకొకటితో వెళతారా అనేది కూడా తెలియదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.